అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి జనవరి నెల మొత్తం కూడాను అనుకూలమైన సమయంగా కనపడుతూ ఉంది. పాత మిత్రులను కలుస్తూ ఉంటారు, కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి, సర్క్యులేషన్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. వీరు జనాల్లో పేరు ప్రతిష్టలు తెచ్చుకునేది ఈ రాశి వారికి కనపడుతూ ఉంది. విద్యార్థులు కూడాను కొత్త పరిచయాల వల్ల వీళ్ళకి కొత్త విషయాలు అంటే చదువులో మెలకువలు కూడా తెలుపుతూ వీరి యొక్క చదువుని ముందుకు తీసుకెళ్ళటానికి ఆ కొత్త పరిచయాలు దోహదపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విద్యార్థులు కొత్త పరిచయాలని కూడా ఆస్వాదిస్తూ వాళ్ళు చెప్పే సూచనలను విని వాటిని కాస్త ఆలోచించి వాళ్ళు చెప్పిన రీతిని మీ యొక్క జీవితానికి అనుకూలంగా చేసుకుంటూ చదువుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఇక రాజకీయ రంగం వారికి పై అధికారుల మన్ననతలు బాగా పొందుతూ ఉంటారు. పై అధికారుల నుంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటూ ఉంటారు. వీరికి కూడా కొత్త కొత్త రాజకీయ రంగం వారు పరిచయం అవుతూ ఉంటారు. తద్వారా వీళ్ళకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇక వృత్తి చేతి వృత్తుల వారికి కూడాను కొత్త వారు పరిచయం అయ్యి, అంటే కొత్త వ్యాపారం చెయ్యాలి అని కాదు, ఉన్న వ్యాపారంలో వారు చేసే వ్యాపారాన్ని వాళ్ళు తీసుకున్నటువంటి లొసుగులు ఏవైతే ఉంటాయో అవి మీకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. వారు దేని యందు జాగ్రత్త పడ్డారు, వాళ్ళ యొక్క సర్క్యులేషన్ ఎట్లా పెంచుకున్నారు, ఇవన్నీ కూడాను ఆ కొత్త వ్యాపారస్తుల పరిచయం ఈ వ్యాపారులకి మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి చేతి వృత్తుల వారు కూడాను అన్ని రంగాలుగా అనుకూలంగా ఉంటారు. ఇకపోతే ఈ రాశి వారికి వ్యవసాయం దగ్గరికి వస్తే ధనం చేతికి అందుతుంది. ఎప్పటికప్పుడు ధనాలు కొంత టెన్షన్ పడుతున్నప్పటికీ కూడాను ధనం చేతికి అంది అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క వ్యవసాయ రంగం వారు ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ముందుకు వెళ్తూ ఉంటారు. అనుకున్న పనులు అనుకున్నట్టు, అనుకున్న పంట అనుకున్నట్లుగా చేతికి వచ్చి, అనుకున్న ధనం అనుకున్నట్లుగా చేతికి వచ్చి సుఖంగా ఉంటారు. కాస్త ఈ రాశివారు అప్పులు కూడా తీర్చుకునేది కనపడుతుంది. కాబట్టి అప్పులు తీర్చుకునే విషయంలో కూడా ప్రశాంతంగా ఇప్పుడు కాదులే వీడికి తర్వాత ఇవ్వచ్చు అనే ఆలోచన పెట్టుకోకుండా అప్పులు తీర్చుకోవడమే మంచిది. తద్వారా మీకు మళ్ళా ఏదైనా అవసరం వస్తే ఆ ధనం చేతికి అందేట్లుగా మీకు వాళ్ళు దోహదపడుతూ ఉంటారు. కాబట్టి అప్పులు తీర్చుకునే విషయంలో కూడా ఈ రాశివారు ఎక్కడా వెనకడుగు వేయకండి. ఇప్పుడు కాదులే, మొన్ననేగా ఈయనకింత డబ్బు ఇచ్చింది, మళ్ళా ఈ ఇంకో కొంతేగా ఇయ్యాల్సింది, తర్వాత ఇయ్యొచ్చులే అన్నది కాకుండా ఎవరికి ఎంత ఇవ్వాలో అంత టకటకా ఇచ్చేసుకొని మీ యొక్క ఆ యొక్క అప్పుల నుంచి వచ్చేటువంటి టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గించుకోవడం మంచిది ఈ రాశివారు. ఇకపోతే ఈ రాశి వారికి వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త వాళ్ళు పరిచయం కావడము, ఆ యొక్క వ్యాపార రంగంలో కూడాను చక్కటి కొత్త వ్యాపారాలు, ఈ ఉన్న వ్యాపారానికి తోడు కొత్త వ్యాపారము, కొత్త ఆలోచనలతోటి ముందుకు వెళ్ళేది కనపడుతూ ఉంది. కాబట్టి వ్యాపారస్తులు ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు, ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఇక వీరికి ఈ రాశి వారికి చిన్న ఇబ్బంది ఏంటంటే చెప్పుడు మాటలు వింటారు, అదొక్కటి తగ్గించుకోండి. అంటే మరి అన్నీ అనుకూలం ఉన్నాయన్నారు, కొత్త పరిచయాలు మాట వినమన్నారు, అన్నీ అంటున్నారు కదండి, మళ్ళీ చెప్పుడు మాటలు వింటాం ఏంటి అంటే ఎదుటి వాళ్ళు పరిచయం అవుతారు, తద్వారా మంచి జరుగుతుంది అని నేను చెప్పాను కదా. మరి ఆ మంచిలో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో కూడా మీరు ఆలోచించుకోవాలి కదా. అన్ని మంచి మనకే ఉపయోగపడుతుంది అనుకోవటం కూడా అంత మంచిది కాదు కదా. మీ జీవితానికి, మీ పరిస్థితికి వాళ్ళు ఇచ్చే మంచి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు ఉపయోగపడదు అనేది కూడా కొంత టాలీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు ఎక్కువగా నమ్మాల్సిన దైవం పరమేశ్వరుడు. శివుణ్ణి ఎక్కువగా నమ్మండి, శివాభిషేకాలు ఎక్కువగా చేయండి. తద్వారా మీకు వచ్చే చెడు ఏదైతే ఉందో దాన్ని ఆ శివుడు లయం చేసుకొని మీకు శుభాన్ని ఇచ్చేది ఎక్కువగా కనపడుతుంది. ఈ రాశివారు విభూతిని ఎక్కువగా ధరించండి, నుదుటిన విభూది ఎక్కువగా ధరిస్తూ ఉండండి. తద్వారా కొంత చెడు కర్మ కూడా మీకు తొలగిపోయేది కనపడుతుంది. ఆడవారు మగవారు అందరూ కూడా విభూతి ధరించవచ్చు. కాకపోతే ఆడవారు, ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు విభూతి ధరించాలి అంటే మాత్రం వారికి వచ్చిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, ప్రతి నెల వచ్చే ఇబ్బందులు, ఆ ఇబ్బందుల్లో ఒక 5 రోజులు విభూది ధరించకుండా ఉండి తర్వాత రోజుల్లో విభూది ధరిస్తే మంచి జరుగుతుంది. కాబట్టి విభూది ధారణ అనేది దరిద్రాన్ని తీసివేస్తుంది. కాబట్టి విభూది ధారణ చేస్తూ ముందుకు వెళ్ళండి. తద్వారా మీకు ఆ యొక్క శివుడి అనుగ్రహం కలిగే అవకాశం ఉంది. శివాభిషేకాలు ఎక్కువగా చేసుకోండి, శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. శివుడి ప్రదక్షిణ విషయంలో కొంత జాగ్రత్త వహించండి. శివుడి దగ్గర అన్ని దేవతలకు చేసినట్లుగా ఉండదు ప్రదక్షిణ. కాబట్టి ఎక్కడైతే చండీశ్వరుడు ఉంటాడో అక్కడ వరకే వచ్చి వెనక్కి వచ్చి మళ్ళీ ఆ చండీశ్వరుడి దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ద్వయస్తంభం దగ్గర, అంటే ద్వయస్తంభం నుంచి మొదలు పెడితే శివుడి చుట్టూ సగం వరకు తిరిగి చండీశ్వరుడి వద్దకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆ ద్వయస్తంభం ముందు నుంచి చండీశ్వరుడి వరకు అపసవ్యంగా చేసుకొని మళ్ళీ ఆ చండీశ్వరుడి నుంచి మన ధ్వజస్తంభం వరకు వస్తే ఒక్క ప్రదక్షిణ అయినట్టు. కాబట్టి అటువంటి ప్రదక్షిణలు శివుడికి, అంటే ఈ రాశి వారే కాదు ఏ రాశి వారైనా శివ ప్రదక్షిణ ఈ విధంగానే చేయాలి. కాబట్టి ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ రాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ రాశి వారు ఆ విధంగా శివ ప్రదక్షిణ చేసుకుంటూ జాగ్రత్తగా ఉండి ఆ యొక్క శివుడి అభిషేకాలు, అర్చనలు, ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే ఒక సోమవారం నాడు నియమాలు వీలుంటే సోమవారం నియమాలు కూడా పాటించండి. చక్కగా ఏకభుక్తం చేయడము, శివుడికి సంబంధించిన స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవడం, ఇటువంటి అన్నీ కూడాను చేస్తూ ఉన్నట్లయితే శివానుగ్రహం మీకు కలిగేది కనపడుతూ ఉంది. ఆ విధంగా కలుగుతూ ఆ విధంగా ఉన్నట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా వీలుంటే మీరు శివుడికి బిల్వాలు ఎక్కువగా పెట్టండి, తద్వారా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. బిల్వం ఏక బిల్వం శివార్పణం అంటూ ఆ శివుడికి బిల్వ దళాలు పెట్టండి ఈ రాశివారు, తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క రెమెడీస్ పాటిస్తూ ముందుకు వెళ్తారో వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది, ఆ శివానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ రాశివారు ఈ జనవరి నెల మొత్తం కూడాను శివుణ్ణి నమ్ముకుంటూ మీరు చేయాల్సిన పనిని చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళి ఆ కొత్త పరిచయాలు అయితే అన్నాను కదా, ఆ కొత్త పరిచయాల వల్ల మీరు లాభం పొందుతూ ఉన్నట్లయితే ఇంకా మీకు బాగుంటుంది. అది కూడా ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే మీ జీవితానికి ఎంత అవసరమో అంత ఆపాదించుకోండి. ఇకపోతే మీరు ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రయాణాలు కూడా మీకు ఒక రకంగా చెప్పాలి అంటే అనుకూలమే అవుతాయి. అన్ని వృత్తుల వారికి కూడాను ఇది ప్రయాణాలు అనేది తప్పదు. వారు ప్రయాణాలు చేస్తూ ఉండండి, మీకు అనుకూలంగా మారుతాయి. ఆ ప్రయాణాల వల్ల కొంత అలసట ఏర్పడే ప్రమాదం ఉంది. అయినప్పటికీ కూడాను మీ ముఖంలో చిరునవ్వు ఏదైతే ఉందో దాన్ని బయటికి వ్యక్తపరచండి. మీ మనసులో ఉన్న ఆనందాన్ని మీ మొహంలో నవ్వు రూపంలో చూపిస్తూ ఉండండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది. అప్పుడు ఈ రాశి వారికి ఈ నెల మొత్తం కూడా అనుకూలంగా కనపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.